వా చెప్పు మరి. పా, ఎక్కడున్నాయి వంకాయలు?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
మెల్లగా దింపురా, చెట్టు పోతుంది. రే, నేను దింపుతా, వదిలేయాలా? వదిలే, మరి నేను దింపనా? చూద్దాం.
ఇక్కడ ఉంది. ఇది కొట్టేసి ఇది ఒకటి, ఇది ఒకటి.
ఆ, అదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఇక్కడ ఉందా?
ఎక్కడుంది?
ఇక్కడ ఇక్కడ ఉందా?
ఆ, పట్టుకో. తెంపుకున్నావా? ఏం తీస్తుందని తెంపు. మెల్లగా తెంపునా? పోతు పెట్టు. ఇక్కడ చేయరా. అబ్బా, ఎట్లుంది చూద్దాం. ఎట్లుందా? అక్కడ ఉంది చూడు, తీసుకో. ఆ, తెంపు. ఇంటికి పడతావురా.
ఇక్కడ ఉందా?
ఇంకోటి ఉందా? చూడలేవా నువ్వు?
ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా?
కాదు, నువ్వు చూడలేవా?
ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా? ఇక్కడ వస్తలేదా? అది నొక్కు.
మెల్లగా తింటున్నాను. ఇక్కడ. వదిలే, వదిలే. కింద పడ్డవా? అక్కడ చూద్దాం. ఇదేం కూర?
పప్పు కూర.
చెమ్మకాయను తెంపదు, ఇంకా పెద్ద కాలేదు, తెంపదు. మూడు కొంచెం. పిచ్చి. ఉమ్. ఆ. అక్కడ ఉన్నాయి చూడు, కింద కింద కాలి. అక్కడ కాదు, అక్కడ కాదు, వద్దురా బాబు, చిన్న కాయలు తెంపుతున్నావు. కనిపించిందా ఇప్పుడు?
లేదు, ఇంకోటి ఉంది.
ఉమ్, తెంపు ఇంకోటి.
ముట్టుకోకు, కుట్టుంది.
పండు కాయొద్దు నాన్న.
పెట్టారా?
ఏ మళ్ళీ పెట్టనీకి వస్తుందా? పెట్టు.
వచ్చిందా?
ఉమ్.
ఇది బాబా ఏడుంది.
చాలు ఇక, చాలు, అందులో పెట్టేసి. మరి తెంపిన కొడుకు చాలు, అందులో పెట్టు.
ఇంకోటి తెంపుతున్నాను.
మళ్ళీ ముందుటిలు చిక్కుడుగాయన తెంపుతావా? వద్దు ఇప్పుడు,
తెంపుతా తెంపుతా.
వద్దు, వద్దన్ననా?
తెం
ఏం పెట్టుకున్నావు నాన్న?
గి
అయితే
గి Please like, share, subscribe.
Subscribe.
వాళ్ళ ఇంటికి
పో, ఇంటికి పో. అయ్యో అయ్యో.
అయ్యో, ఇవన్నీ కూలైనా కూలైమా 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 ఆగనక్క ఎక్కండి.
కాదు, నువ్వు కూరగాయలు అమ్ముతావా?
అంపుతా.
అమ్ముతావా? ఎంతకి ఇస్తావు టిల్లు?
ఇంతయా ఇంకొకటి.
ఎన్ని రూపీస్కి ఇస్తావు?
ఇన్ని.
అంతేనా?
ఇన్ని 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 తిని.
అన్ని ఇస్తావా?
ఇంకోటి.